కృషి, పట్టుదల, సాధించాలన్న తపన ఆ చిత్రకారునికి వన్నె తెచ్చాయి. సృజనాత్మక ఆలోచనకు పదును పెట్టడంతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. అతను చేసిన వినూత్న ప్రయత్నాలు అనేక అద్భుత చిత్రాలకు జీవం పోశాయి. సమాజంలోని సమస్యలను ఇతివృత్తంగా చేసుకుని లఘు చిత్రాలు తీసి విమర్శల ప్రశంసలు అందుకున్నారు. తాడిగడపకు చెందిన చిత్రకారుడిపై ETV ప్రత్యేక కథనం.
అతడి పట్టుదలకు పేదరికం అడ్డుకాలేదు. పదో తరగతి ఫెయిలైనా పట్టు వీడకుండా Mundhadugu వేశారు. ప్రకృతినే గురువుగా భావించి నిరంతర సాధనతో వినూత్న ఆలోచనతో వందలాది రికార్డులు సొంతం చేసుకున్నారు. విజయవాడ తాడిగడపకు చెందిన పామర్తి శివకు చిత్రలేఖనమంటే చిన్ననాటి నుంచే అమితమైన ఆసక్తి. అదే అతనికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టింది. చిత్రలేఖనంలో ప్రత్యేకించి తర్ఫీదు లేకపోయినా తన కుంచె నుంచి జాలువారిన చిత్రాలను చూస్తే ఎంతటి వారైనా చూపు తిప్పుకోలేరు. బస్టాప్లో కూర్చుని గోడ పత్రికలను చూస్తూ బొమ్మలు సాధన చేశానని శివ చెబుతున్నారు.
నేను ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు శ్రీకృష్ణార్జునుది పెద్దది పెయింటింగ్ వేశాను, ఆ గుర్రాల కలర్స్ మార్చి. అప్పటి నుంచి నాకు ఆర్ట్ అంటే బాగా ఇష్టం. ఫోర్త్ క్లాస్ చదివేటప్పుడే మా ఫాదర్ని అడిగాను, నేను డ్రాయింగ్ నేర్చుకుంటానంటే ఆయన నేర్చుకోవద్దన్నారు. ఎందుకు అంటే ఆయన లారీ క్లీనరు, సో నాకులాగా ఏమన్నా ఇదైపోతాడేమో అనుకుని ఆయన వద్దన్నాడు. కానీ నేనంటే అందులోనే ఉండి నేర్చుకున్నాను. టెన్త్ ఫెయిల్ అయిన తర్వాత నేను చిన్న ఒక రూమ్ తీసుకుని ఈ పెయింటింగ్స్ వేయటం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇది ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. సో పెయింటింగ్ వేస్తే ఎన్ని బొమ్మలు ఎన్ని రకాల బొమ్మలు వేసినా నాకు ఒక సాటిస్ఫాక్షన్ లేదు. మనకి ఇందులో గుర్తింపు కావాలి కాబట్టి వరల్డ్ వైడ్గా మనకి ఏమైతే అవార్డ్స్ ఉంటాయో వాటిలో నా వర్క్స్ని చూపించుకొని అవార్డ్స్ కోసం ప్రయత్నం చేశాను. సో వాటిలో నాకు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నాయి, గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్. ఇప్పుడు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు ఒకే దానిలో త్రీ టైమ్స్ వచ్చిందండి. తర్వాత నాకు ఈ ఆర్ట్ ఫీల్డ్లో డాక్టరేట్ ఇచ్చారు. ఇప్పుడు నేను బైక్ డ్రైవింగ్ చేస్తా కూడా దగ్గర చాలా పెయింటింగ్స్ వేశాను. సో ఫ్యూచర్లో ఇప్పుడు ఏంటంటే హెలికాప్టర్ పైనుంచి వేలాడుతూ పెయింటింగ్ వేయాలని చెప్పి డిసైడ్ అయ్యాను. ఆ ప్రాసెస్లో ఉన్నానండి.
సుద్దముక్కపై, పురికోసపై, పెన్సిల్పై ఇలా వినూత్న పద్ధతిలో చిత్రాలు గీస్తూ అందరినీ మెప్పిస్తున్నారు. శివ చెక్కిన బొమ్మలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అవార్డులొచ్చాయి. అంతేకాదు, పాండిచ్చేరి, చెన్నై, విశాఖ, విజయవాడ తదితర నగరాల్లో ఆర్ట్ గ్యాలరీల్లో చిత్రాలను ప్రదర్శించి అందరితో శభాష్ అనిపించుకున్నారు.
మూడు గిన్నిస్ రికార్డులు ఉన్నాయండి, మూడు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులు ఉన్నాయి. ప్రపంచంలో అతి చిన్న సినిమా తీసి థియేటర్లో రిలీజ్ చేసింది నేనండి. ఆ చిన్న సినిమా కూడా ఐదు సెకండ్లు, ఆరు సెకండ్ల సినిమా అండి. సో దానికి వరల్డ్ రికార్డు ఉందండి, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు ఉంది. గిన్నిస్ దానికి కూడా దాన్ని పంపించాను.
డాక్టరేట్ వచ్చి నాకు ఈ ఆర్ట్ మైక్రో కార్వింగ్ చేయటం, బైక్ డ్రైవింగ్ పెయింటింగ్ చేయటం వలన నాకు ఎన్నిటి పెయింటింగ్స్ ఎప్పటి నుంచి చేస్తున్నాను. అది గ్లోబల్ పీస్ ఆఫ్ యూఎస్ఏ వాళ్ళు ఇచ్చారండి, అమెరికా యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు. అది రెండు వేల పదిహేడులో ఇచ్చారు. ఎవరెస్ట్ వరల్డ్ రికార్డులు పదకొండు ఉన్నాయండి, అసిస్ట్ వరల్డ్ రికార్డులు ఐదు ఉన్నాయి, రికార్డ్ సెట్టర్స్ అమెరికా వాళ్ళది రికార్డ్ సెట్టర్స్ వాళ్ళది అవి పదకొండు ఉన్నాయి. మొత్తం వరల్డ్ రికార్డ్స్ వచ్చి వంద ఉన్నాయండి. అవార్డ్స్ అవి కలిపి ఇంకో వంద ఉంటాయండి. ఇంటర్నేషనల్ అవార్డ్స్ కానీ, నేషనల్ అవార్డ్స్ కానీ, స్టేట్స్ అవార్డ్స్ కానీ మొత్తం రెండు వందల అవార్డ్స్ దాకా ఉన్నాయి.
అతి సూక్ష్మ వ్యాక్యూమ్ క్లీనర్ రూపొందించి ఇప్పటికే రెండుసార్లు Guinness World Book of Record సాధించిన శివ తాజాగా మరోసారి ఆ స్థానం సంపాదించారు. సున్నా పాయింట్ ఐదు ఐదు రెండు సెంటీమీటర్ల ఎత్తు, ఒకటి పాయింట్ నాలుగు నాలుగు సెంటీమీటర్ల వెడల్పుతో దీనిని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదహారున పదహారు నిమిషాల్లో రూపొందించారు. ఇది బ్యాటరీ సాయంతో పనిచేస్తుంది. ఈ పరికరం కాగితపు ముక్కలు, పెన్సిల్ పౌడర్ తీసుకుంటుంది. దీన్ని గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ సంస్థకు పంపించగా వారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేడున ఈ వ్యాక్యూమ్ క్లీనర్ అతి సూక్ష్మమైనదిగా గుర్తించి నమోదు చేశారు. చిత్రలేఖనంపై మక్కువతో ఈ కళను భవిష్యత్ తరాలకు అందించాలన్న ఆలోచనతో కానూరులో శివ ఆర్ట్స్ అకాడమీ నిర్వహిస్తున్నారు. ఆసక్తిగల విద్యార్థులకు ఉచితంగా తర్ఫీదు ఇస్తున్నారు. సమాజానికి మంచి చిత్రకారులను అందించడమే తన ధ్యేయమని శివనాగరావు అంటున్నారు.
ఆన్లైన్ క్లాసెస్ చెప్తాను, ఇక్కడ నా దగ్గరికి వచ్చే పిల్లలకి నేర్పిస్తాను. ప్లస్ ఇంకొకటి ఏం చేస్తున్నానంటే పిల్లలకి ఓన్లీ ఆర్ట్ ఒకటే నేర్పితే సరిపోదని వాళ్ళకి కార్వింగ్ చేయటం, పెయింటింగ్ వేయటం, దాంట్లో డిఫరెంట్గా ఇప్పుడు కొంతమంది ఇస్త్రాకుల మీద పెయింటింగ్ వేసేలాగా, ప్రమిదల మీద పెయింటింగ్ వేసేలాగా, సోప్ మీద జనగణ మన చిన్న చిన్న లెటర్స్ చెక్కేలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోణంలో కోణంలో నేర్పించి వాళ్ళ చేత వాళ్ళ చేత కూడా నేను ఇలా వరల్డ్ రికార్డ్ చేయించి చేపిస్తున్నాను. సో నాకే వరల్డ్ రికార్డ్స్ వస్తే సరిపోదు కదా, నా స్టూడెంట్స్కి కూడా రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను.